మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: కూటమి పాలనపై వార్డు వార్డుల్లో తీవ్ర వ్యతిరేకత నెలకొందని, సంక్షేమ పథకాలు హామీల అమలులో అన్ని వర్గ ప్రజలను సీఎం చంద్రబాబు మోసం చేశారని మున్సిపల్ చైర్పర్సన్ పోరాల శిల్ప, పట్టణ కన్వీనర్ మేకల శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ చేనేత విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొరాల శివ పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని ఒకటి, రెండు, మూడు వార్డుల్లో వార్డు ఇన్ఛార్జీలు భీమనపల్లి దివాకర్, పద్మావతి, కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నేతలతో కలిసి బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆడబిడ్డల కోసం ఉచిత పథకాలంటూ గొప్పలు చెప్పుకున్న కూటమి నేతలు వారిని అడుగడుగునా అన్యాయానికి గురిచేస్తున్నారని ఆమె పేర్కొన్నారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడిచిపోతున్నా ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందలు ఇవ్వకుండా ఎగ్గొట్టారన్నారు. ఫ్రీ సిలిండర్లు అరకొరగా అందించి చేతులు దులుపుకున్నారని దుయ్యబట్టారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు పింఛన్లు అమలు చేయలేదన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన లేక భృతి హామీ ఏమైందని వారు ప్రశ్నించారు. గత వైకాపా తమ ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి నిరూపించారని వారు పేర్కొనడం జరిగింది. తమ పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడుతున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం హామీలను అరకొరగా అందిస్తోందని వారికి గుర్తు చేయడం జరిగింది. వచ్చే సర్పంచ్ మరియు వార్డు కౌన్సిలర్ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులను గెలిపించి సీఎం చంద్రబాబుకు గట్టి బుద్ధి చెప్పాలని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు గౌని లావణ్య, శారదాదేవి, పొరాల గోవిందరాజులు, శివపుత్ర, కోఆప్షన్ సభ్యులు శ్రీనివాసులు, నజీర్, మాజీ కౌన్సిలర్లు నాగప్ప, రఘురాం, వార్డు ఇన్ఛార్జీలు అరవ శివప్ప, గౌని శ్రీరామరెడ్డి, రామాంజనేయులు, నిజాముద్దీన్, బషీర్ అహ్మద్, పైతోట రఘు, సిద్దప్ప, పట్టణ యూత్ అధ్యక్షుడు అరవింద బాబు, ప్రచార కార్యదర్శి తిప్పేస్వామి, జలంధర్ రెడ్డి, బంగి రమేష్, బడిగి బషీర్, చంద్రశేఖర్ రెడ్డి, పైతోట రాజు, సైఫుల్లా, గిరిధర్తో పాటు తదితరులు పాల్గొనడం జరిగినది.
మీకు ఇవ్వలేదు. అవి రాలేదని దానికే మేము ప్రజల ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మీ అందరికీ ఎట్లయితే చెప్తారో వేయండి అనే దానికోసమే మీ ముందుకు వచ్చి అడుగుతున్నామమ్మా. అంతే. మీరు నెక్స్ట్ ఏదైనా కానీ
ఇంత ము ఇంతకు ముందు కూడా స్ట్రైక్ అందరూ స్ట్రైక్ చేసిన దానివల్ల, ధర్నా చేసినందువల్లనే మీకు కూడా పడిండేది. ఆ జగన్ జగన్ అన్న ఉన్నప్పుడు అందరికి అమ్మఒడి ఇచ్చినారు కాబట్టి వాళ్ళు కూడా తల్లికి వందనం అట్లా కంటిన్యూ చేసినారు. జగన్ అన్నే వేసిండేది అది పునాది దానికి ఫస్ట్. దానికి మేమంతా స్ట్రైక్ చేసి ఒత్తిడి తెచ్చి గవర్నమెంట్ పైన మీ అందరికి ఫుల్గా పడిందంటే అందరూ చేసిండే స్ట్రైక్ గలాట్లు దానివల్లనే మీకు అంతా పడిండేది.
గలాట్లు చేస్తే పోయి వేసినారు.
నాలుగేండ్లు తిన్నాం అమ్మఒడి.
ఇప్పుడు జగనన్న ఉన్నప్పుడు లాస్ట్ జగనన్న భూమిలో అకౌంట్ లో డబ్బులు పడుతుండే కదా, ప్రతి
ఇంకోటమ్మా ఇంకోటమ్మా అమ్మా
మూడు నెలలకు నాలుగు నెలలకు ఏదో ఒకటి అమౌంట్ పడే పడుతుండే.
ఒక్కరికి పడుతుండే కదా.
ఇప్పుడు పడుతుండవా?
ఇప్పుడు ఏమైనా పడినా?
లే
ఇంకోటమ్మా, ఇప్పుడు గ్రూపుల్లో ఉండరు కదా అమ్మా, గ్రూపుల్లో మీరు అందరూ ఉన్నారా? ఆ గ్రూపుల్లో జగనన్న అప్పుడంతా మీకు ఆసరా కింద చేసిండే జీరో వడ్డీ రుణమాఫీ నాలుగు సంవత్సరాలు ప్రతి సంవత్సరం చేసే.
డాక్టర్ గ్రూపులో ఉండారు కదా, రుణమాఫీ చేసిండే కదా,
ఇప్పుడు అట్లా ఏమన్నా ఆయన రెండు లక్షల నుంచి పది లక్షల వరకు అని చంద్రబాబు చెప్తే ఇచ్చినాడా? లేదు. జీరో వడ్డీ ఇచ్చినాడా? లేదు. అందుకే మీకు అందరికీ ఏమైతే చెప్తారో చేయండి అనే దానికోసమే ప్రభుత్వం మీద ఒత్తిడి. ఓకే
లేదు అప్పుడు. మళ్ళీ ఇప్పుడే ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు ఎవరు వస్తున్నారమ్మా? ఇంటింటికి వస్తుండ్రి, నీకేం కావాలమ్మా, నీకేం ఉందమ్మా అని వస్తుండ్రి.
రామ్మా.
స్టోర్కి రేషన్ ఇంటి ముందు మీ ఇంటికే వస్తుండే కదమ్మా, అప్పుడు ఇంటి ముందుకు వస్తుండే ఆటో. ఇప్పుడు ఇప్పుడు
అమ్మా, అది మేలా ఇది మేలమ్మా? ఆ గవర్నమెంట్ మేలా ఈ గవర్నమెంట్ మేలా?
ఏమా మేమో చెప్తాను, చెప్పమ్మా.
మళ్ళీ జగన్ అన్న చెప్పిన పథకాలన్నీ సంవత్సరం సంవత్సరం వేసుకుంటూ పోయినారు. మళ్ళీ వీళ్ళు ఇంతవరకు ఏం వేస్తారు? మీకు వేస్తాం అవి ఇవి సూపర్ సిక్స్ అని మేము మా బస్సులో పిలుచుకుని మీటింగ్లు పెట్టినారు కదా.
ఏమ్మా నీకు నీ కూతురు చెప్పండి,
ఉండక అక్క ఉండక.
మీరు ఊరుకున్నాను కొంచెం.
నెలకు పదహైదు నూరు రూపాయలు రావాలా, ఇవన్నీ ఏమి రా.
ఫస్ట్ పెన్షన్ రావాలా, భర్త లేడు పాపము, పెన్షన్ రావాలా ఆయమ్మకు.
పింఛను ఎనిమిది నెలలు అయింది భర్త పోయి, పింఛను రాలేదు ఇంకా నాకు.
ఇప్పుడు
వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు ఒక్క కొత్త పెన్షన్ కూడా లేదు.
కనుక ఒకటి ఆలోచించండి మీరంతా.
ఎప్పుడైనా ఇచ్చినారా?
మనం జగనన్నతో లబ్ధి పొందాలంటే ఇప్పుడు వచ్చే కౌన్సిలర్ ఎలక్షన్ అన్నా మంచి మంచి చేసిన వాళ్ళు ఎన్నుకోండి అమ్మా.
వాళ్ళ మాటలు నమ్మద్దండి, ఊరికి ఆశ పెడతారు, ఊరికి ఆశ చూపిస్తారు, ఓట్లేస్తుంది.
కదా కదా ఉద్యోగాలు ఏమన్నా వచ్చినా
లేదు లేదంట
అందుకే అక్క అవన్నీ మీరు చెప్పినవన్నీ విని మోసపోయినారు కాబట్టి నెక్స్ట్
చూడమ్మా.
ముందు పోవడం.
ఇప్పుడైనా
మోసపోకుండా లబ్ధి పొందే.
యాభై ఐదు పైకి పెన్షన్ అది ఇవ్వలేదు. ఫీజు రియంబర్స్మెంట్
అప్పుడు క్యారెక్టర్ చూపించి వేస్తుండ్రు.
లేలే మేము నేను ఈసారి మీటింగ్లో కూడా దాన్ని
గ్రామీణ బ్యాంక్ నాలుగు కంబాలు ఎదురుగా ఉండే
అప్పుడు చేపలకి జగన్ అన్న తోడు ఇస్తుండ్రు కదా పదివేల రూపాయలు.
పదివేలు వస్తారు ఏం లేదు సార్, వాడు మేనేజర్ పోతే నేను అసలు నాకు స్కీమే లేదన్న.
ఇప్పుడు
ఫీమేల్ లేదంట.
మూడు నెలల నుంచి తిరిగినా పోయినాను కూడా అడిగితే కూడా
ఆ సెంట్రల్ స్కీమ్లో కూడా ఇస్తామంటారు, అది కూడా ఇవ్వలేదా?
వాడిని కూడా ఇవ్వడం లేదు సార్. వాళ్ళు కట్టలేదు వీళ్ళు కట్టలేదు అన్న నేను డైరెక్ట్ చెప్తాను, వాడిని నువ్వు పది మంది కలిపించినా నాకు ఒకనికి ఇచ్చినావు నువ్వు అని. వాడు కూడా మళ్ళీ అమౌంట్ అన్న కడితే అమౌంట్ అన్న కట్టాడు అంటే అది లేదు. మళ్ళీ
ಹದಿನೈದು ಸಾವಿರದ ಹದಿನೈದು ನೂರು ನಿನಗೆ ಹದಿನೈದು ನೂರು ಅಂತ ಹೇಳಿದ್ರಲ್ಲ, ಮತ್ತೆ ಹೇಳಿದ ಪ್ರಕಾರ ಅವ್ರು ಹಾಕ್ಬೇಕು ತಾನೆ, ಮತ್ತೆ ಹಾಕಿಲ್ಲ.
యూత్ మమ్మల్ని అంతా.
ಸ್ಟೋರ್ ಸ್ಟೋರ್ ಹಾಕಿ ಎಲ್ಲಿ ತಂದ್ಕೊಂತಿದ್ರ ಇಷ್ಟಕ್ಕೆ ಮುಂಚೆ ಜಗಣ್ಣನ ಇದ್ದಾಗ ಮನೆ ಹತ್ರ ಬರ್ತಾ ಇತ್ತು. ಹ್ಮ್ ಅದ್ ಚೆನ್ನಾಗೈತ ಪಾಲನೆ, ಈ ಜಗನನ್ನ ಪಾಲನೆ ಚೆನ್ನಾಗೈತ, ಈ ಪಾಲನೆ ಚೆನ್ನಾಗೈತ? ಅದೇ ಯಾವ ಪಾಲನೆ ಚೆನ್ನಾಗೈತೆ? ಅದೇ ಚೆನ್ನಾಗೈತೆ.
వార్డు, రెండో వార్డు, మూడో వార్డు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ ప్రోగ్రామ్ని మన ఇన్ఛార్జ్ అయిన మెట్టుగోవింద రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు నిర్వహించడం జరిగినది. ఈరోజు ప్రజల్లో వెళ్ళింటే వార్డు వార్డులో కూడా వ్యతిరేకం అనేది ఏమనేది తెలుస్తూ ఉంది. వారు జగనన్న ఉన్నప్పుడు ఎన్ని పథకాలు సంవత్సరానికి ఏం లేదన్నా కూడా ఆడవాళ్ళ అకౌంట్లో జగనన్న వేసిన అమౌంట్ని గుర్తు చేసుకొని ఈరోజు ఒక సంవత్సరం మీద నాలుగు నెలలైనా కూడా వాళ్ళకి ఏ అమౌంట్ పడలేదు కాబట్టి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. జగనన్నని ఎంతగానో తలుచుకుంటూ వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే జగనన్న పాలనలోనూ మాకు అన్ని రకమైన సౌకర్యాలు అందించినారు. వాలంటీర్లు వ్యవస్థ బాగుండే, మనకి ఇంటి ముందర వచ్చి రేషన్ బియ్యం ఇవ్వడం కూడా చాలా బాగుంది. ఇప్పుడు మా సమస్యలు మేము ఎవరికి చెప్పుకోవాలో మాకు తెలియ తెలుస్తా లేదు. సచివాలయాలకి వెళ్తే అసలు వాళ్ళు ఏమీ పట్టించుకోవడం లేదు, మళ్ళీ రండి అంటారు, అసలు రెస్పాన్సే కావడం లేదు. వాళ్ళు ఒక్కటే కోరుకుంటున్నారు, మాకు ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మేము జగనన్నని గెలిపించుకుంటాము. జగనన్న నుండి మాకు ఎన్ని రోజులు ఏ సహాయం పొందినామో ఖచ్చితంగా మేము పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నామని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళలో ఉన్న బాధని బయటికి చెప్పుకుంటూ ఈరోజు వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి చేయూత డబ్బు వేస్తుండే జగనన్న. ఇప్పుడు మేము ఇంటింటికి వెళ్తే మగ్గం నేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానివ్వండి, మాకు ఏదే రకమైన సహాయాలు అందడం లేదు అని చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మేము ఖచ్చితంగా జగనన్నని గెలిపించుకుంటాము. మెట్టుగోవింద రెడ్డి అన్నను కూడా మేము గెలిపించుకో నెక్స్ట్ మేము మా ఫ్యామిలీలన్నీ బాగుండాలంటే మేము జగనన్న వల్లనే అని వాళ్ళు గుర్తుపెట్టుకుంటున్నారు. కానీ వాళ్ళు చేసిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చుకోకుండా అరకొరగా వాళ్ళకి అందిస్తున్నారు. అట్లా కాకోకుండా మేము జగనన్న పాలననే మాకు కావాలని వాళ్ళు ప్రతి ఒక్క మహిళ కానివ్వండి, ఒక ముసలి వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్క వాళ్ళు కూడా ఆ వార్డులో అందరూ కోరుకుంటున్నారు. నెక్స్ట్ జగనన్న పాలననే మాకు అందరికీ కావాలని వాళ్ళు ప్రత్యేకంగా కూడా జై జగన్. లేదు, ఎందుకంటే వాళ్ళకి అరకొరకగా వస్తే వాళ్ళు సూపర్ సిక్స్ అని ఎలా అనుకుంటారు? అరకొరకగా వస్తున్నాయి కాబట్టి సూపర్ సిక్స్ అసలు సూపర్ హిట్ కాలేదు, ఫ్లాట్ అయిందని ప్రజలు కూడా తెలియజేస్తున్నారు.